శ్రీం శ్రీ అయి నమః. కలౌ వెంకటనాయక ఆ వెంకటేశ్వరుని కరుణాకటాక్షం చేత ప్రజలందరూ సుఖ శుభ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి క్షేమం కోరే మనందరి ఛానల్ ctv మీకోసం, మీ అందరి బాగు కోసం, మీ అందరి మరింత మరింత శ్రీమంతులు అవ్వడం కోసం అనేకానేక లక్ష్మీ సంబంధ అంశాలతో అద్భుతమైన భక్తి కెరటాన్ని శ్రీలక్ష్మీ ఆకర్షణ రూపంతో మీ ముందుకు తీసుకువచ్చిందండి. ఇందులో శ్రీ మహాలక్ష్మికి సంబంధించిన పూజా విధానాలు, ప్రయోగ విధులు, తర్వాత ఏ రకమైనటువంటి పనులు చేయరాదు, ఏ రకమైన పనులు చేయవచ్చు, ఎటువంటి పనులు చేస్తే మహాలక్ష్మి కరుణిస్తుంది, ఎలా చేస్తే కరుణించద్దు, ఎప్పుడు ఇంట్లోకి వస్తుంది, ఎలాంటి పనులు చేస్తే వెళ్ళిపోతుంది, ఇటువంటి విశేషాలన్నింటితోనే కూడిన అత్యంత ఆసక్తికరమైనటువంటి ఈ స్లాట్ని మీరంతా ఎక్కువగా ఇష్టపడేది, మీకందరికీ ఎక్కువ అవసరమైనదే అయినటువంటి ఈ స్లాట్ని మీరే ముందుకు తీసుకువెళ్తారని, మన ఛానల్ని మీరే ముందుకు నడిపిస్తారని మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ ఇక ఇవాళ నేను చెప్పబోయే అంశం, ధనం కావాలి అంటే స్నేహం ఎవరితో చేయాలి. ఇది చిత్రంగా ఉంది కదండి వినడానికి. ధనానికి స్నేహానికి సంబంధం ఏంటి అంటే, ధనవంతులను చూసి స్నేహం చేయాలా, లేకపోతే ధనం ఉన్న వాళ్ళని ఎవరినైనా చూసి నెట్టేసి మరీ పట్టుకొని లాగాలా? ఇందులో విశేషం ఉందండి. ఎందుకు ఇంత ఖచ్చితంగా చెప్తున్నామంటే, ధనము కావాలి, మనం ఉన్నంతలో హాయిగా ఉండాలి, మన ఆదాయ మార్గాలు పెరగాలి, మనం ఎటువంటి ఈవిలైకి మనం గురి కాకుండా మనం సుఖ సంతోషాలతో కాలక్షేపం చేసుకోవాలి, మన కాపురం బాగుండాలి అని అనుకునేవాళ్ళు, వృత్తి వ్యాపారాల్లో ముందుకెళ్ళాలి అనుకునేవాళ్ళు అందరం కూడా అంతే కదండి. అలాంటి వాళ్ళందరం కూడాను ముఖ్యంగా గుర్తుపెట్టుకోవలసింది ఎలాంటి వాళ్ళతో స్నేహం చేయాలి. దీనికి ఉన్న లింక్ ఏంటో చెప్తే మీరే ఒప్పుకుంటారండి. ఎలాంటి వాళ్ళతో స్నేహం చేయాలి అని అంటే, స్నేహం అనేది ఒక మనిషిని ఒక మనిషికి దగ్గర చేస్తుంది, ఒక కుటుంబాన్ని ఒక కుటుంబానికి దగ్గర చేస్తుంది, ఒక్కోసారి దూరం కూడా చేస్తుంది. ఎందుకు అని చెప్తున్నానంటే, డబ్బు అనేది, ధనం అనేది ఎప్పుడు కూడా గాలి లాంటిదండి. గాలి ఎలాగైతే చంచలమై ఓ దగ్గర ఎక్కువగానో, ఓ దగ్గర తక్కువగానో, ఓ దగ్గర ఉక్కబెట్టేస్తూనో, ఓ దగ్గర చలి వేసేస్తూనో ఎలాగైతే వెళుతుందో, అదే పద్ధతిలో ధనం కూడా నిశ్చలంగా ఉండదండి ఎక్కడ. ఇవాళ నా దగ్గర, రేపు మీ దగ్గర, రేపు మరొక దగ్గర అలా మారుతూనే ఉంటుంది. అందుకే శ్రీలక్ష్మిని చంచల అన్నారు. మనీ ఏ రోజు కూడా ఒక దగ్గర ఉండదు. దానికి తోడు మనీలో ఎంత విశేషం ఉందంటే మనిషి తాలూకా ట్రూ కలర్ని మనీ బయటకు తీసుకొస్తుందండి. మనిషి ఎలాంటి వాళ్ళు, మనతో పాటు ఉంటున్న వాళ్ళు, మనతో తీయగా మాట్లాడుతున్న వాళ్ళు, పంచదార పోసినట్టున్న వాళ్ళు, తర్వాత మనతో పాటు జీవిస్తున్న వాళ్ళు, మనతో పాటు కలిసి నడుస్తున్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది మనకు తెలియాలి అంటే ధనం మన మధ్యలోకి రావాల్సిందే, వస్తేనే తెలుస్తుంది. ధనం అనేది ఎప్పుడైతే వస్తుందో అక్కడ ఇంకేం మిగలదు. అదే చెప్పబోతున్నాను. ధనం కావాలి అని అనుకున్న వాళ్ళు ఎలాంటి వాళ్ళతో స్నేహం చేయాలంటే, మంచి వ్యక్తులు అనేది వాళ్ళకేం మూర్చబెళ్ళల్లా కట్టుకుని ఉండరు కదండి ఎవరును. వాళ్ళ మంచితనం అనేది ఏంటి అనేది మనతో వాళ్ళు ఎలా నడుచుకుంటున్నారనే విధానాన్ని బట్టి తెలుస్తుంది మనకి. అంతే తప్ప మంచి చెడు అనేది ఎవ్వరి మొహానా రాసి ఉండదు. ఈ రోజుల్లో అసలు లేదు, తెలియట్లేదు అసలు. ఈ ధనం అనేది కూడా మంచి వ్యక్తుల దగ్గర మనం స్నేహం చేస్తే పూల చెట్ల మీద నుంచి వీచే గాలి వలె మనసుకి జీవితానికి కూడా ఆహ్లాదంగా ఉంటుంది. వాళ్ళు మనకు డబ్బిస్తారని కాదండి. ఎలాంటి వాళ్ళతో స్నేహం చేయాలంటే మనకి ధనం ఉన్నా లేకపోయినా మనల్ని ఒకేలా ప్రేమించే వాళ్ళు అంటే మంచివాళ్ళే కదా. అలాంటి వాళ్ళ దగ్గర మనకి లభించేది ఎప్పుడూ కూడా ఆహ్లాదంగా ఉంటుంది. ఎప్పుడైనా మనం డబ్బు తీసుకున్నా, ఒకవేళ మనం చేబదులు తీసుకున్నా మనకు సుఖంగా ఉంటుంది. అదే గనక కొందరు ఉన్నారు, వాళ్ళ దగ్గర డబ్బు తీసుకుంటే ఆ డబ్బు అనేది చెప్పాను కదా గాలి లాంటిదని, పూల చెట్టు మీద నుంచి వేస్తే సుగంధాల్ని మోసుకొస్తుంది. మురికి కుప్పల మీద నుంచి వచ్చిందనుకోండి ఆ గాలి, వెంటనే ముక్కు మూసుకునేలా చేస్తుంది. అంతే కదండి. అంత అసహ్యకరమైన ఫీలింగ్ని మొహం వికృతంగా అయిపోతుంది. అంతవరకు శుభ్రంగా ఉన్నవాళ్ళు కూడా ఏదైనా ఒక కంపు గాలి వచ్చిందనుకోండి ఇలా అనుకుంటాం, అంతే కదండి. గాలి ఎలాగైతే పూల చెట్టు మీద నుంచి వస్తే మన మనసుకి జీవితానికి ఆహ్లాదాన్ని, అలాగే మురికి కంపు మీద నుంచి వస్తే ఒక దరిద్రమైన ఒక ఫీలింగ్ని, చెత్త ఫీలింగ్ని తీసుకొచ్చి మనల్ని ఇబ్బంది పెడుతుంది. ఎలాగో ధనం కోరుకునే వాళ్ళు కూడా కాస్త సౌమ్యంగా ప్రశాంతంగా ఉన్న వాళ్ళని చూసి స్నేహం కనుక చేసుకున్నట్లయితే, ఆ స్నేహాన్ని వృద్ధి కనుక చేసుకున్నట్లయితే ఈ బాధలు ఉండవు. వీళ్ళ బాధ ఏదో వీళ్ళు పడి వీళ్ళ ధనం ఏదో వీళ్ళు సంపాదించుకుంటారు. లేకపోతే ఏమవుతుంది అని అంటే వీళ్ళ ధనం గురించి 24 గంటలు ఆ చెడుగాలి అటు వీస్తూనే ఉంటుంది. దానివల్ల ఉన్న ధనం కూడా ఆవిరైపోతుంది. ఒక ఈవిల్ I, ఒక చెడు దృష్టి అనేది మనిషి మీద పడ్డా, మనీ మీద పడ్డా, మనీ సోర్సెస్ మీద పడ్డా ముందుకు జరగదండి. కావాలంటే మీరు ఒకసారి చూసుకోండి.
ఒక్కోసారి కొంతమంది చెయ్యి పడింది అనుకోండి, దృష్టి పడింది అనుకోండి, చెయ్యి కూడా అవసరంలా, దృష్టి పడింది అనుకోండి, అంతవరకు జమ్మని లాగుకుంటూ వెళ్ళిపోతున్న మన బిజినెస్ ఒక్కసారి ఆగిపోతుంది. అది ఎందుకు ఆగుతుందో తెలియదు. అవతల మనం వింటే మన గురించి చాలా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు మన స్నేహితులు, డబ్బుల గురించి కానీ ఏ విషయాల గురించి కానీ వాళ్ళు ఇష్టానుసారం మాట్లాడుతూ ఉంటారు. ఇలాంటి విషయాలు మనం భరించుకునే ఓపిక మనకు ఉంటేనే అలాంటి వాళ్ళతో స్నేహం చేయాలి. అందుకనే పెద్దలు భర్తృహరి సుభాషితాల్లో చెప్పారు. భర్తృహరి సుభాషితాలు మానవ జీవితానికి డిక్షనరీ లాంటివండి. వేమన పద్యాలును భర్తృహరి సుభాషితంలో చెప్పారు, చెడ్డ వ్యక్తితో స్నేహము వద్దు మనకి ఎలాగో, ఎక్కడైతే మనం రిలేషన్ కోరుకుంటామో ఆ మధ్యలోకి ధనాన్ని రానివ్వద్దు. రిలేషన్ని కోరుకునే వాళ్ళతో స్నేహం చేయండి, మీ ధనం మీతోనే ఉంటుంది. పైగా మీ అవసరం తీరుస్తుంది, మీ స్నేహం మీ అవసరాన్ని తీరుస్తుంది. అంతేగాని వాళ్ళ రంగుల్ని వింత వింతగా మీకు చూపించదు. అట్లాగే డబ్బు కోసం స్నేహం చేసేవాళ్ళు దూరంగా ఉంటారు. అలాంటప్పుడు మీ దగ్గరున్న ధనం మీద ఎవరి దృష్టి ఉండదు, మీరు హాయిగా ఉంటారు. కనుక ఈర్ష్య, అసూయ, ద్వేషాలకు దూరంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా మీ మెంటల్ వేవ్ లెంగ్త్కి కాస్త సరిపోతారు అనుకున్న వాళ్ళని చూసి స్నేహం చేయండి. మీ ధనము, మీ ప్రాస్పెరిటీ, మీ సౌభాగ్యము అన్నీ కూడా వృద్ధి చెందుతాయి. అలా కాకుండా మిమ్మల్ని కాక మీ ధనాన్నే చూస్తున్న వాళ్ళతో ఎప్పుడూ స్నేహం చేయకండి, మీకు మనస్తాపమే మిగులుతుంది. పైగా లక్ష్మి కూడా క్రుద్ధురాలై మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. కనుక ఎటువంటి వాళ్లతో స్నేహం చేయాలో ఇప్పుడు మీకు చక్కగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇది కూడా నా స్వీయ అనుభవమే మీకు చెప్పాను, భర్తృహరి సుభాషితాల్లో ఉన్నదే మీకు నేను చెప్పాను, నేను సృష్టించలేదు. కనుక ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ, స్నేహం విషయంలోనూ ఈ రోజుల్లో మనుషుల విషయంలోనూ మరింతగా మీరు మెలకువతో ఉండాలని, ఎక్కడా నష్టపోకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి సౌభాగ్యాన్ని సదా కాంక్షిస్తూ శ్రీం శ్రీ అయి నమః.